Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఈరోజైతే మేము మా మామిడి తోటలో మామిడికాయలు హార్వెస్ట్ చేయడానికి వెళ్ళాం ఫ్రెండ్స్. పిల్లలైతే చూడండి ఎలా మామిడికాయలు కిందికి ఉన్నాయని హార్వెస్ట్ చేస్తున్నారు.
అగోది ఇంకోటి గిటు ఉంది. ఇంకోటి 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 అక్కడ రెండు ఉన్నాయి. అరే ఇంకోటి అది
పిల్లలు మేము సరదాగా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇలా తోటకొచ్చి కిందికున్న మామిడికాయలన్నీ హార్వెస్ట్ చేసి ట్రాక్టర్లో ఇలా ఫిల్ చేసాము. ఎంత ఎంజాయ్ చేస్తూ హార్వెస్ట్ చేసామనేది వీడియోలో చూడొచ్చు మీరు. పిల్లలు ట్రాక్టర్లో తోట దగ్గరికి వెళ్దామని అడిగారు. ఎలాగూ మామిడికాయలు ట్రాక్టర్లోనే ఇంటికి తీసుకురావాలి కాబట్టి ఇంక అందరం ట్రాక్టర్లోనే స్టార్ట్ అయ్యాము తోట దగ్గరికి. తోటలోకి వచ్చేసాము.
హాయ్ హాయ్, మేము మామిడి తోటకైతే వచ్చినాం. ఇప్పుడు మామిడికాయలు తెంపుకొని పోతున్నాం. Bye bye. Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మామిడికాయలు ఎట్లున్నాయో టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు మేము మామిడికాయలు తెంపుకొని పోతున్నాం. చూడండి, ఒక మామిడికాయ అయితే తెంపుతాను ఇప్పుడు నేను.
ఏంటి మమ్మీ అవి పింక్ గా ఉన్నాయి, అదేంటి?
మామిడికాయలు చూసారా? ఆ, ఇప్పుడు మేము ఆ బత్తాల తెంపుకొని పోతున్నాం. Bye bye, tata, see you, good night. మేము మాకొక లైక్ చేయాలి. మేము ఆ తోట దాటి వచ్చేసాం. అందుకే మాకు ఇప్పుడు వాడుకోవాలి. ఇక వచ్చేసాం మన ఉప్పలమ్మ చోటుకి. ఉప్పలమ్మ చోటు అదే. ఆ, అవును, మన ఉప్పలమ్మ చోటు ఇదే. ఆ ఉప్ప పోయింది.
పిల్లలు ట్రాక్టర్లో రావడం వాళ్ళకైతే చెప్పలేని ఆనందం అన్నమాట.
చిన్న పండు ఉంది చూడు.
ఈ అబ్బాయి మా ఇంటి పక్కన ఉంటాడు. వీడికైతే ఎంత యాక్టివ్, మా పిల్లలకు చాలా బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు.
నా పేరు నేను కొత్త కాయకు నేను ఈడ కూర్చుంటాను నేను.
కింద పడతారా?
ఏ, దొరికే నాకు పచ్చిమిర్చి ఆకు. అమ్మా. చూడు.
తోటలోని మామిడికాయలు ఆల్రెడీ కోసేశారు. అది తోట పట్టిన వాళ్ళు మాకు కొన్ని మొక్కలు అనేది ఇస్తారు. ఆ మొక్కల దగ్గరికి మేము వెళ్తున్నాము. ఇక్కడ ఈ మామిడి కొమ్మలన్నీ ట్రాక్టర్లు వెళ్తుంటే పిల్లలు ఆ కొమ్మలతో ఫుల్ ఎంజాయ్ చేస్తూ, అసలు మా పిల్లలైతే ఈ సమ్మర్లో చాలా గేమ్స్ ఆడారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. ముంజకాయలని, మామిడికాయలని, క్రికెట్ అని, అసలు స్విమ్మింగ్ చాలా ఎంజాయ్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్ ఈ సమ్మర్ అయితే మాత్రం.
కొన్ని కొమ్మ చివర్లో ఉన్నవి అవి మనకు కోయడానికి అందవు, అలాంటివి ఒక కర్రతో కోసారు. కింద ఉన్నాయన్నీ మేము ఎలా కోసామో మీరు చూడొచ్చు ఈ వీడియోలో అయితే. ఎంత ఎంజాయ్ చేస్తూ పిల్లలు అయితే పటాపటాని లాగేశారు అన్నీ కూడా. ఇంకా చివర్లో ఉండేవి మాత్రం మనకు చేతికి అందవు కదా, అవి మాత్రం ఈ కర్రతో కోసారు. అవి కోసినవి కూడా ఆ కర్ర మధ్యలో ఒక బుట్టలాగా ఉంటాయి, అందులోకే వస్తుంది. ఎందుకంటే పైనుంచి కింద పడినా కూడా ఆ కాయలు అనేది పాడైపోతాయి. వావ్, గది మస్తుంది. ఆగు నేను కింద కొంచెం ఒక వీడియో.
నాకు కావాలి అది, నేను తెంపుతా.
అమ్మో,
అదే.
ఈ కొమ్మేడు ఈడుంది.
ఇంకా చూడండి మా పిల్లలు కిందికుంటే ఎలా కోస్తున్నారు అసలు కాయలు అనేది.
మరి కింద ఇలా
ఇక్కడ ఒక మొక్కకి కిందికి ఉన్నాయి, అక్కడ కిందికి ఉన్నాయని నేను హార్వెస్ట్ చేస్తాను. నేను అక్కడికి వెళ్తున్నాను ఆ మొక్క దగ్గరికి. ఇక్కడైతే గుత్తులుగా చేతికి అందే విధంగానే కిందికి ఉన్నాయి. అసలు ఎంత బాగా అనిపించాయో, వాటిని చూస్తే కొయ్యబుద్ధి అవ్వలేదు, అంత బాగా వచ్చినాయి అసలు కాయలైతే. ఇంక ఇవి చాలా తక్కువే, ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ కోసారు కాబట్టి మొక్కల పైన కనపడట్లేదు.
దిగుదాం రా.
ఇవి జస్ట్ లాస్ట్ ఎండింగ్ టైం అనమాట. చిన్న సైజు అనేది అట్లా వదిలేస్తారు వాళ్ళు, అవి మళ్ళీ పెద్ద సైజు అయినాక కోస్తారనమాట. ఇక్కడ చూడండి గుత్తులుగా వేలాడుతున్నాయి, ఎంత బాగున్నాయి అసలుకు. ఇంక ఇవి చాలా తక్కువ, అసలు ఫస్ట్ టైం కోసినవి అయితే చాలా ఎక్కువగా ఉంటాయి గుత్తులు గుత్తులుగా.
మామిడిలో రసం ఉంటుందా?
ఉంటుంది.
ఇది ఇది పెద్దది.
పదండి వెళ్ళిపోదాం, మనం కూడా వెళ్ళి తెంపుదాం పదండి.
ఇది అసలు యాక్చువల్లీ ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ సిక్స్ అట్లా అవుతుంది. మేము ఫైవ్కి వచ్చేసాము. ఇంకా ఆ టైంలో పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ కోసారు కాయలన్నీ కూడా. చాలా బాగా అనిపించింది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. అయితే ఎప్పుడు మేము మామిడికాయలు హార్వెస్ట్ టైంలో ఎప్పుడూ రాలేదు. ఈసారి అన్నీ కలిసి వచ్చాయి. ఈసారి సమ్మర్లోనే ముంజకాయలకు వెళ్ళాము, మామిడికాయలు హార్వెస్ట్కి వచ్చాము, మామిడికాయ పచ్చడికి వచ్చి అన్నీ. అంటే ఈసారి ఎక్కువ రోజులు ఉన్నాము. ఎప్పుడు కూడా ఒక వన్ వీక్ కూడా ఉండాము అసలు. ఈసారి ఫిఫ్టీన్ డేస్ అలా ఉన్నాము. అసలు మా ఫేస్లు కూడా చాలా మారిపోయాయి, ఎండలకు ఫుల్ తిరుగుతున్నాం అనమాట.
ఇక్కడ పెద్ద సైజులో ఉన్న మామిడికాయలు అసలు కొయ్యాలంటే అసలు కోయబుద్ధి అవ్వట్లేదు. వాటిని అలా చూస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చాలా మామిడికాయలు అయితే కోసాం ఫ్రెండ్స్. చాలా ఇవి కేర్ఫుల్గా కోయాలి అంట, ఎందుకంటే కింద పడితే అవి పాడైపోతాయి అంట. చూడండి ఎంత పెద్ద పెద్దగా అసలు కిందికి చాలా ఉన్నాయి. అవి చూడండి, కొంచెం కేర్ఫుల్గా లేకపోతే అవి కింద పడినాయి అనుకో, అవి ఇవి ఫ్రూట్స్ ఏంటంటే న్యాచురల్ అనమాట. ఎట్లా అంటే అసలు ఎటువంటి పెస్టిసైడ్స్ వాడలేదు, న్యాచురల్గా అసలు కొన్ అంటే మనకు మామూలుగా మామిడి పళ్ళకి కలర్ అది పెడతారు కదా కెమికల్స్, అలాంటివి పెట్టకుండా న్యాచురల్గా చెట్టు మీద ఫ్రూట్సే. మేమైతే ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి చెట్టు మీద ఫ్రూట్సే తింటున్నాము. చాలా ఎంజాయ్ చేసాము మామిడి పళ్ళు మాత్రం. అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే మనం హైదరాబాద్లో తిన్నవి కూడా కొంచెం అవి అదొక అది వేరే టేస్ట్ ఉంటుంది. ఇవి చెట్టు మీద కాబట్టి చాలా టేస్ట్ అయితే ఉంటాయి. నాకు తెలిసిన వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేదాన్ని, మే మేము ఎప్పుడైనా మే ఎండింగ్ టైంలోనే హార్వెస్ట్ చేస్తారు మా అమ్మ వాళ్ళని. నేను చాలాసార్లు చెప్పాను, అది నా ఫ్రెండ్స్ చూస్తే వాళ్ళకు కూడా తెలుస్తుంది. పైన కొమ్మ పైన ఉంటే మా పిల్లలు దాన్ని కొయ్యడానికి ఎంత హైరానా చేస్తున్నారంటే వాళ్ళు. అది ఇక్కడ ఉన్నాయి చూడండి, ఒక ఫోర్ ఉన్నాయి గుత్తిగా, ఎంత బాగున్నాయో. ఇలాంటివి అసలు ఎంత బాగా అనిపిస్తాయి తెలుసా, కొయ్యబుద్ధి అవ్వదు అలాంటివి చూసినప్పుడు, భలే ఉంటాయి, ముద్దుగా అనిపిస్తాయి. ఇట్లయితే మొత్తం హార్వెస్ట్ అయితే పిల్లలు అయితే మామూలు అల్లరి కాదు, మామూలు ఎంజాయ్మెంట్ కాదు. అసలు మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మా బాబు చూడండి, అసలు వాడు నాకైతే భయం వేస్తుంది, అక్కడ ఏమైనా అంటే ఏమైనా ఉంటాయేమో, వీడు ఎటు పడితే అటు రన్ చేస్తూనే ఉన్నాడు. అసలు ఇలాంటి వాటిలో వాడికి నడవడం కూడా రాదు, కానీ ఎంత బాగా పర్ఫెక్ట్ అయిపోయారు ఇక్కడ. వాళ్ళ ఫ్రెండ్ పక్కన ఒక అబ్బాయి, అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉంటాడు, ఆ అబ్బాయితో మంచిగా ఫ్రెండ్షిప్ చేస్తూ రోజు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు వాడు మంచిగా రఫ్ అండ్ టఫ్ అయిపోయాడు అనమాట. ఇంకా హైదరాబాద్లో అయితే ఇంట్లోనే ఇంట్లోనే ఉండేవాళ్ళు కదా, అసలు చాలా మంచిగా అనిపించింది. పిల్లలకు మాత్రం మంచి ఎంటర్టైన్మెంట్ దొరికింది ఇక్కడైతే. పిల్లలు చూడండి, కొమ్మలకు కిందకున్నవన్నీ ఎవరు ఎక్కువ హార్వెస్ట్ చేయాలని చెప్పేసి పోటీ పడుతూ కోస్తున్నారు కిందకున్నవన్నీ కూడా. అవన్నీ కూడా ట్రేలలో ఫిల్ చేస్తారు.
నువ్వేగా చెప్పినావు.
ఇక మొత్తం కోయడం అయితే అయిపోయింది. పిల్లలు అసలు బాగా ఎంజాయ్ చేస్తూ అన్నీ కోసేసి అన్నీ ఫస్ట్ అయితే కింద పెట్టాలంట ఫస్ట్, ఎందుకంటే దాంట్లో వచ్చే ఒక సొన అనేది కాయకు అంటకూడదంట. ఇలా అక్కడ తోటలో అంత గ్రాస్ ఉన్నది, అంటే వాటర్ పెడతారు కదా మొక్కలకి, అప్పుడు మొత్తం కింద కూడా మొత్తం గడ్డి అది ఉంది, వాటిపైన రివర్స్గా పెడుతున్నారు కాయలన్నీ కూడా. వాటిలో వచ్చే ఆ సొన అనేది కూడా కాయకు అంటకూడదంట ఎప్పుడైనా సరే, అంటడం వల్ల మనకు కాయ పాడైపోతుందంట.
పిల్లలు ఇంకా తోటంతా తిరిగి హార్వెస్ట్ చేసి ఇంకా రిలాక్స్డ్గా కూర్చున్నాడు. ఇంకా మేమేం చేయలేము అన్నట్లుగా బాగా వెదర్ని మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎంత బాగుంది తెలుసా, తోటలో చల్లగా ఉంది. ఒక ఒక అతను కోయడానికి వచ్చాడు, పైకి ఎక్కడానికి ఎవరికి రాదని చెప్పేసి. అతను పైనుండి కిందకి వేస్తుంటే నేను క్యాచ్ చేసి వాటిని చిన్నగా కింద పెడుతున్నాను, ఎందుకంటే పైనుంచి కింద వేస్తే అవి పాడైపోతాయి కాబట్టి. ఒక అబ్బాయి పైకి ఎక్కాడు, అతను అన్ని కో అంటే కిందకి అందనివి పైకి ఎక్కి అలా కోస్తున్నాడు అనమాట. పైనుండి వేస్తుంటే ఇలా నేను క్యాచ్ వేస్తూ కింద పెడుతున్నాను.
కొత్త కూడా బంద్ పెట్టాను చాలు, వాటి కాయలు అప్పుడు తిందు తిందు కానీ ఆపుతాను వాడు
ఈ సైడ్ వద్దు, ఈ ఆ సైడ్
సరే తోలు. అంత చిలకాయలు.
ఆపి ఆపి.
అరే ఒరే
మొత్తం కోయడం అయిపోయింది. ఇంకా ట్రేలు తీస్తున్నారు. ట్రేలలో పేపర్ వేసి అవన్నీ ఫిల్ చేసి ఇంటికి తీసుకెళ్ళడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మేమైతే ఎండలో తిరిగి మా ఫేస్లు అయితే ఎంత చేంజ్ అయిపోయాయో, చాలా చేంజ్ అయిపోయాము. ఇంకా రఫ్ అండ్ టఫ్గా తిరగడం అయితే జరుగుతుంది ఇక్కడైతే. ఎండ వాన అసలు వర్షాలు కూడా చాలా ఎక్కువగానే పడుతున్నాయి ఇక్కడైతే ఊర్లో మాత్రం.
నాన్న మామిడికాయలు తిన్నారో ఫ్రెండ్స్?
తిన్నారా ఫ్రెండ్స్? హెల్దీ
హెల్దీగా ఉంటాయి, తింటే బాగుంటాయి.
అవును
ఇది తీయ తీయని పండు, అది పుల్ల పుల్లని పండు. మేము ఒకరోజు ఇట్లా తీసుకొచ్చాం దీన్ని, ఇది ముక్కలైపోయింది
అవును ఫ్రెండ్స్, ఒకసారి మేము ఏంది కర్ర లేకపోతే ఏం లేకపోతేనా రాయి తీసుకొని కొట్టేవాళ్ళం. అప్పుడు అది కింద పడుతుంది మామిడికాయ.
ఎప్పుడు
మామిడికాయ. ఇగో ఇది
అది మా చిన్నతనం.
ఇప్పుడు మరి మీరు పెద్దోళ్ళ?
అంటే అది లాస్ట్ టైం కదా. అది మా మమ్మీ చిన్నప్పుడు రాయి తీసుకొని కొట్టేవాళ్ళు.
చెట్టు మీద మామిడి కొని
అప్పుడు ఆ టైం తీసుకొని కింద పడేది.
కానీ లాస్ట్కు పడ్డది అది.
కన్నారి తల్లి, కన్నారి తల్లి,
అబ్బో
చిన్నారి తల్లి
చిన్నారి తల్లి, చిన్నారి తల్లి, చిన్నారి
కాదు చరణ్, మరే మా రిషి హైదరాబాద్ పోతున్నావు ఎట్లా?
చిన్నారి తల్లి
నీకు ఇక ఫ్రెండ్స్ ఉన్నారా వేరే?
తల్లి తల్లి
నీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు?
లేరని అను, లేరని అను.
ఫుల్ మాస్ అయిపోయిండు.
అవును.
మరి ఇంకా వన్ మంత్ ఉందాం పట్టరాదు.
నా బెస్ట్ ఫ్రెండ్ గాని మిస్ అవుతున్నాను.
చిన్నప్పుడు ఒక మామిడికాయని కిందకి కొట్టాలి అంటే అన్ని స్టోన్స్ అన్ని ఒక దగ్గర స్టోర్ చేసేసుకొని ఆ మామిడికాయ పడేంత వరకు విసిరి కొట్టేవాళ్ళము. అదే నేను పిల్లలకు చెప్తుంటే వాళ్ళు మా చిన్నప్పుడు అని అని చెప్తున్నారు. మళ్ళీ ఇక్కడైతే మామిడికాయలు మొత్తము ఇంకా ట్రైలర్లో ఫిల్ చేసి ఇంకా ట్రాక్టర్లోకి పైన పెట్టేస్తున్నారు. ఇంకా ఇంటికి వెళ్ళే సమయం అవుతుంది.
మాకి అది రోడ్ ఎవరు పట్టుకొస్తారు? కింద పడ కాదు.
పది డబ్బాల మామిడికాయలు.
దిగు, నువ్వు దిగు. ఓయ్, బత్తలు దాటినా బా.
మామిడికాయలు.
అక్కడే బత్తాల బత్తాలు.
మామిడికాయలు అయితే మేము కోసాం ఫ్రెండ్స్, చూసారు కదా, మొత్తం ఇన్ని కోసేసాము. ఇప్పుడు పైన మొత్తం ట్రాక్టర్లోకి ఫిల్ చేసాము. ఇంకా ఇంటికి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. మామిడి తోట ఉండి కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. అయినా ఎప్పుడు నేను ఇట్లా మామిడికాయలు కోసేటప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం వెళ్ళాను. అసలు చాలా బాగా అనిపించింది, మస్తు ఎంజాయ్ చేసాము. అసలు పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. అసలు ఎంత సరదాగా అనిపించింది అంటే ఇలాంటి రోజులు మళ్ళీ మళ్ళీ రావు. మనము హైదరాబాద్ ఉన్నప్పుడు ఆ లైఫ్ స్టైల్ వేరే, ఊర్లోకి వచ్చినప్పుడు చాలా బాగా అనిపిస్తుంది. అందుకే అలాంటి గోల్డెన్ డేస్ని అసలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఆల్రెడీ ఊర్లోకి ఎంటర్ అయ్యాము. ఒకసారి మా విలేజ్ కూడా మొత్తం వీడియో తీయాలి అనుకుంటున్నాను, అది కూడా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.